మనం ఈ వీడియోలో జెడ్ సర్టిఫికేషన్ తీసుకున్న తర్వాత ఫైనాన్షియల్ బెనిఫిట్స్ని ఎలా పొందాలో తెలుసుకుందాం. యాజ్ అన్ ఎంఎస్ఎంఈ మీ ఆర్గనైజేషన్కు మేనేజ్మెంట్ సిస్టమ్ సర్టిఫికేట్ లేదా ప్రోడక్ట్ టెస్టింగ్ ఇలాంటి దాంట్లకి అమౌంట్ ఏమన్నా ఇన్వెస్ట్ చేసి ఉంటే మీరు రియంబర్స్మెంట్ రూపంలో గవర్నమెంట్ ఆఫ్ ఇండియా నుంచి తీసుకోవచ్చు. మాక్సిమం అమౌంట్ ఫిఫ్టీ థౌజండ్ లేదా సెవెంటీ ఫైవ్ పర్సెంట్ వరకు మీరు గవర్నమెంట్ ఆఫ్ ఇండియా నుంచి రియంబర్స్మెంట్ పొందొచ్చు. ఈ ఫైనాన్షియల్ బెనిఫిట్ ఎక్కడి నుంచి వస్తుంది అంటే క్యూసీఐ వాళ్ళు ఎంఎస్ఎంఈస్కి as a part of RAMPA scheme నుంచి ఈ ఫైనాన్షియల్ సపోర్ట్ మీకు వస్తుంది. మరి ఈ ఫిఫ్టీ థౌజండ్ను ఎలా అవైల్ చేసుకోవాలో తెలుసుకుందాం. ఈ సబ్సిడీని పొందాలి అంటే త్రీ సర్టిఫికేషన్స్కు ఎలిజిబిలిటీ ఉంటుంది. Number one management system certificate, number two B I S product certificate, number three product testing. Conditions for reimbursement. Number one condition, I S O certificate పైన ఎన్ఏబిసిబి లోగో మెన్షన్ అయి ఉంటే మీరు ఎలిజిబుల్ అవుతారు. ఇది sample certificate, N A B C B logo mention అయి ఉంటుంది. And number two condition, B I S product certificate validity అయి ఉండాలి. Number three condition, N A B L accredited ప్రోడక్ట్ని ల్యాబ్కి ఇచ్చి టెస్టింగ్ చేపించింటే మీరు దీనికి ఎలిజిబుల్ అవుతారు. ఇది శాంపుల్ సర్టిఫికేట్, లోగో మెన్షన్ అయి ఉంటుంది. నెంబర్ ఫోర్ కండిషన్, మీ ఇన్వాయిస్ పైన ఉన్న నేమ్ అడ్రస్, ఉద్యమ్ సర్టిఫికేట్ పైన ఉన్న నేమ్ అడ్రస్ సేమ్ అయి ఉండాలి. మరి దీనికి అప్లై చేయాలి అంటే ఫోర్ డాక్యుమెంట్స్ ఉండాలి. Number one copy of the certificate, number two C A certificate, number three copy of the invoice. ఇక్కడ మీకు ఇంకొక బెనిఫిట్ ఉంటుంది, మీ దగ్గర ఉన్న ఇన్వాయిసెస్ అన్ని మెర్జ్ చేసి ఒక పీడిఎఫ్ ఫార్మాట్లో పెట్టొచ్చు. And number four cancelled cheque. మరి దీన్ని ఎలా అప్లై చేసుకోవాలో చూద్దాం. ఫస్ట్ జెడ్ పోర్టల్ని లాగిన్ చేసుకోవాలి. జెడ్ ఐడి పాస్వర్డ్ ఇచ్చి జెడ్ పోర్టల్ని లాగిన్ చేసుకున్న తర్వాత step number one financial assistance అనే ఒక ట్యాబ్ వస్తుంది. అక్కడ అవైల్ అనే ఒక బటన్ ఉంటుంది. ఆ అవైల్ అనే ఒక బటన్ని క్లిక్ చేయాలి. స్టెప్ నెంబర్ టూ, మొత్తం ఇన్స్ట్రక్షన్స్ డిస్క్లైమర్ లాగా ఇన్స్ట్రక్షన్స్ మొత్తం వస్తుంది. అవన్నీ క్లియర్గా చదివి కింద యాక్సెప్ట్ అనే ప్రొసీడ్ అని ఒక బటన్ ఉంటుంది, దాన్ని క్లిక్ చేయాలి. Step number three, expenditure details అన్ని ఎంటర్ చేసి సిఏ సర్టిఫికేట్ ఇన్వాయిస్ అప్లోడ్ చేయాలి. Step number four, account details మొత్తం అన్ని ఎంటర్ చేసి క్యాన్సిల్ చెక్ని అప్లోడ్ చేయాలి. Step number five, payment summary మొత్తం అంతా అక్కడ క్లియర్గా కనిపిస్తుంది. ఎంత అమౌంట్ ఎలిజిబిలిటీ ఉందో అదంతా క్లియర్గా కనిపిస్తుంది. అక్కడ క్లిక్ నెక్స్ట్. తర్వాత మీకు ఒక మెసేజ్ వస్తుంది, application for financial assistance submitted successfully అని ఒక మీకు మెసేజ్ వస్తుంది. తర్వాత రిజిస్టర్ అయిన ఈమెయిల్కి కూడా కన్ఫర్మేషన్ మెయిల్ అనేది వస్తుంది. మీరు ఇక్కడ ఒక నోట్ని గుర్తుపెట్టుకోవాలా, మీరు సబ్మిట్ చేసిన డాక్యుమెంట్స్ అన్ని క్వాలిటీ కౌన్సిల్ ఆఫ్ ఇండియా వాళ్ళు వెరిఫై చేసి ఆ డాక్యుమెంట్స్ అన్ని క్రైటీరియాని మీట్ అయితే అప్పుడు క్వాలిటీ కౌన్సిల్ ఆఫ్ ఇండియా వాళ్ళు గవర్నమెంట్ ఆఫ్ ఇండియాకి రికమెండ్ చేస్తారు. అప్పుడు మీ అమౌంట్ పర్టికులర్ మీ బ్యాంక్ అకౌంట్కి వస్తుంది.